తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ. ముందుగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దక్షిణ గాలిగోపురం వద్ద ఘన స్వాగతం పలికారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నందు ఈ నెల 21వ తేదీ నుండి జరగబోవు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లను పరిశీలించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వినయ్ చంద్ ఐఏఎస్ మరియు ఎండోమెంట్ కమిషనర్ తిరుపతి ఆర్జేసీ. భక్తులు ఆలయంలోకి ప్రవేశించు మరియు వెలుపలకు వచ్చు క్యూలైన్ల మార్గాలను పరిశీలించి దేవస్థానం ఇంజనీరింగ్ శాఖ సిబ్బందికి తగు సూచనలు జారీ చేశారు. ముందుగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని వారు దర్శించుకున్నారు. శ్రీ మేధ గురు దక్షిణామూర్తి స్వామి సన్నిధానం వద్ద దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వినయ్ చంద్ ఐఏఎస్ మరియు ఎండోమెంట్ కమిషనర్ తిరుపతి ఆర్జేసీ వారిని దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం deputy EO NR Krishna Reddy, EE Murali, AEO Lokesh Reddy, protocol AEO Vidyasagar Reddy, Kishore మరియు దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
బ్రహ్మద బ్రహ్మదాయుఃకీర్తిం ప్రజాం ప్రణయతే బ్రాహ్మణారుషేయముద్ధరేత్ దేవతా విరుద్ధరతే యావదీర్వై దేవా దేవ దేవతా ప్రీణాతి. శ్రీ గురు దక్షిణామూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధి.